వాళ్ళు వాళ్ళు మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకొని అదే లిస్ట్ మన.
నేను కూడా ఇస్రో వాళ్ళు చేపట్టిన యువేకా 2025 మన జిల్లా నుంచి కొడిమ్యాల మోడల్ స్కూల్ అశ్విని ఎంపిక అవ్వడం చాలా సంతోషకరం. 2019లో ఈ కార్యక్రమం ఏదైతే ప్రారంభించడం జరిగిందో అందులో మొట్టమొదటిసారిగా jagtial జిల్లా నుంచి అశ్విని సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఇక ముందు కూడా ఇక పిల్లలను ఎక్కువ ఎక్కువ విద్యార్థులు నమోదు చేసుకొని ఇంకా జిల్లా నుంచి ఎక్కువ ప్రాతినిధ్యం వచ్చే విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.